సందేహమా? చెప్పు మిత్రమా, ఏమా సందేహము?
ఎలాంటి సందేహమూ లేదు ప్రభు. తమరు తమ ప్రతిజ్ఞను నెరవేరుస్తారని, వాలిని సంహరిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది. తమరు వాలిని ఎదుర్కోవడానికి ముందే అతని బల పరాక్రమాల గురించి తమకు ఒక అవగాహన కలిగించడం నా కర్తవ్యం.
సత్యం వచించావు మిత్రమా, వాడి బలం గురించి చెప్పు.
ప్రభు, వాలి శరీరంలో ధరిత్రి, జలం, అగ్ని, వాయువు ఈ నాలుగు తత్వాలతో కూడిన బలం సమృద్ధిగా ఉంది. సాగరమథన సమయంలో ఒకసారి తను ఒక్కడే మందర పర్వతాన్ని గిరగిరా తిప్పేశాడు. దానివల్ల సముద్రమంతా శుభ్రపడింది. అతనికో వరముంది. ఎవరైనా తనతో యుద్ధం చేయడానికి ఎదురుగా వెళితే వారి సగం బలం వాలికి లభిస్తుంది. తను సూర్యోదయానికి ముందే పశ్చిమ సముద్రం నుండి తూర్పు సముద్రం వరకు, దక్షిణ సముద్రం నుండి ఉత్తర సముద్రం వరకు తిరిగి వస్తాడు. తనకి అలసటే ఉండదు. అష్టదిక్కుల చివరి వరకు వెళ్ళి ఆ దిశాది దేవతలకు నిత్యమూ పూజ చేసి వస్తాడు.